Nellore Magunta layout Kings Court main రోడ్లో నాటు రుచులతో అన్ లిమిటెడ్ ఫుడ్ అందించేందుకు కాకర్ల లోకేష్ రెడ్డి, నిరూప్ రెడ్డి వినూత్న తరహాలో ఏర్పాటు చేసిన కాకర్ల మిలిటరీ హోటల్ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా హోటల్ యాజమాన్యం మాట్లాడుతూ యూకేలో ఫుడ్ ఇండస్ట్రీలో ప్రత్యేక అనుభవం సాధించిన షెఫ్ కాకర్ల మిలిటరీ రెస్టారెంట్ కోసం పనిచేస్తున్నారన్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న రెస్టారెంట్లు మల్టీ క్విజిన్స్ కి భిన్నంగా సంప్రదాయబద్ధమైన నాటు రుచులతో అన్ లిమిటెడ్ ఫుడ్ ను నెల్లూరు ప్రజల కోసం అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ఆహార ప్రియులు తప్పకుండా తమ కాకర్ల రెస్టారెంట్ ను సందర్శించి తమను ప్రోత్సహించాల్సిందిగా కోరారు. కార్యక్రమంలో నూకరాజు, మదన్ మోహన్ రెడ్డి, చక్రధర్, కాకర్ల మహేశ్వర్ రెడ్డి, విజయరెడ్డి, సునీత తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు కాకర్లాస్ మిలిటరీ హోటల్ అనేది మన నెల్లూరు మాగుంట లేఅవుట్లో కింగ్స్ కోర్ట్ ఏరియాలో ఓపెన్ అయింది. ఈరోజు గౌరవ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. మనకి వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్లో మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. అదర్ రెస్టారెంట్స్, హోటల్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ మనకి చాలా యూనిక్గా ఉంటాయి అన్నమాట ఐటమ్స్. మనం ఆ, నాటు స్టైల్లో ఒక సపరేట్ టేస్ట్ అనేది మెయింటైన్ చేస్తున్నాము. వెజ్, నాన్ వెజ్ థాలీస్ అనేవి ఇక్కడ మనకి చాలా హైలైట్గా ఉంటాయి. అన్లిమిటెడ్గా సర్వ్ చేస్తాము. బహుశా ఇది ఎక్కడ అలా ట్రై చేయకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ట్రై చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడ చాలా మనకి అన్లిమిటెడ్ థాలీస్, తర్వాత సౌత్ ఇండియన్ అనేది చాలా స్పెషల్గా పెడతారు. హోటల్ అధినేత వచ్చి కాకర్ల లోకేష్ రెడ్డి అండ్ కాకర్ల నిరూప్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళిద్దరు బ్రదర్స్. అండ్ కాకర్ మనకి యూకేలో ట్రైన్డ్ అయినటువంటి వెల్ ట్రైన్డ్ చెఫ్స్, మాస్టర్స్ ఇక్కడ మనకి రెస్టారెంట్లో ఇక్కడ కుక్ చేస్తారనమాట. ఇతను మన కాకర్ల లోకేష్ కూడా యూకేలో ఆల్రెడీ వన్ ఇయర్ ఎంఎస్ చేసి వచ్చారు. ఫుడ్ ఫుడ్ సెక్షన్ మీదనే అతను చేసింది కూడా ఎంఎస్లో ఫుడ్ సెక్షన్ మీదనే చేశారు. అలాగే మనకి ఇక్కడ నెల్లూరులో కానీ, తర్వాత బెంగళూరులో కానీ మల్టీ మల్టీ క్యూసిక్ రెస్టారెంట్స్లో అతను వర్క్ కూడా చేశారు. కాబట్టి ఆ ఫుడ్కి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్, అంటే వండడంలో కానీ సర్వ్ చేయడంలో కానీ ఆ ఎక్స్పీరియన్స్ అనేది అతనికి ఉంది. అదే ఎక్స్పీరియన్స్ని ఇక్కడ కూడా యూజ్ చేసి నెల్లూరు ప్రజలకి, చుట్టుపక్కల ఉండే ప్రజానికానికి అందరికీ the best taste అనేది అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఖచ్చితంగా ట్రై చేయాలని, మనస్ఫూర్తిగా మన రెస్టారెంట్ని ఆదరించాలని కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.